భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ఘనత సాధించింది. ఇస్రో చేపట్టిన స్పేడెక్స్ మిషన్లో వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియ ఎట్టకేలకు విజయవంతంగా పూర్తయింది. ఇప్పటికే 3 సార్లు వాయిదా పడిన డాకింగ్ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసినట్లు ఇస్రో వర్గాలు తాజాగా వెల్లడించాయి. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన భారతీయ డాకింగ్ సిస్టమ్ విజయవంతం కావటం పట్ల ఇస్రో అధికారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ విజయంతో స్పేస్ డాకింగ్ సాధించిన నాలుగవ దేశంగా భారత్ అవతరించింది. ఈ విషయాన్ని ఇస్రో ఎక్స్ వేదికగా ప్రకటించింది. ఇస్రో 2024 డిసెంబర్ 30న రాత్రి 10:15 శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ ప్రయోగాన్ని చేపట్టింది. ఈ మిషన్లో భాగంగా శాస్త్రవేత్తలు PSLV C60 ద్వారా చేంజర్గా పిలుచుకునే SDX-01, టార్గెట్గా భావించే SDX-02 అనే 2 శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపించారు. ఈ శాటిలైట్లను PSLV C60 విజయవంతంగా నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టింది. అనంతరం SDX-01, SDX-02 ఉపగ్రహాల్ని రోదసీలో డాకింగ్ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేశారు. ఈ ప్రయోగం విజయవంతం అవడంతో అమెరికా, రష్యా, చైనా సరసన భారత్ చేరినట్లయింది. ఉపగ్రహాల డాకింగ్ విజయవంతంపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. అంతరిక్షంలో 2 ఉపగ్రహాల్ని అనుసంధానం చేసిన ఇస్రో శాస్త్రవేత్తలను, టెక్నికల్ టీంను ప్రధాని అభినందించారు. భవిష్యత్తులో దేశ ప్రతిష్టాత్మక అంతరిక్ష ప్రయోగాలకు ఇది కీలక మెట్టుగా నిలుస్తుందని మోదీ ట్వీట్ చేశారు.